గెలిస్తే కార్యకర్తల విజయం, ఓడిపోతే నాయకుడి అసమర్థతగా రాజకీయాలు భావిస్తుంటారు. అదే నాయకత్వ లక్ష్యం కూడా. కానీ అక్కడ మాత్రం కార్యకర్తలు పనిచేయకపోవడం వల్లే తాము ఓడిపోయామంటున్నారట ఓ నేత. పని కోసం వెళ్లే వారికి నీ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయన్న ప్రశ్న ఎదురవుతుందట. పార్టీ కోసం పనిచేసిన వారిని అనుమానంతో చూడడం, పక్క పార్టీ వారితో కలిసి అభిమానంగా పనిచేసుకోవడం అలవాటుగా మార్చుకున్నారట. దీంతో ఇదంతా మన కర్మ అని పార్టీ ఆఫీస్కు రావడమే మానేశారంట చాలామంది. కానీ ఆయన మాత్రం అధికారాన్ని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారట. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి, ఎవరా నేత, ఎందుకు ఆయన తీరు అలా ఉంది? Watch the story. గత ఎన్నికల్లో గెలిచిన స్థానాల్లో పనితీరును తెలుసుకోవడంతో పాటు ఓడిపోయిన స్థానాల్లో చేయాల్సిన మార్పులు చేర్పులపై టీడీపీ అధిష్టానం దృష్టి పెట్టింది. అక్కడక్కడ పార్టీకి ఉన్న మైనర్ రిపేర్లు చేసేసి పూర్తి మైలేజ్తో మహానాడు వేడుకను జరుపుకోవాలన్న ఆలోచనలో ఉందట. అందులో భాగంగా కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంపై chandrababu ఒక క్లారిటీకి వచ్చారట. ఇన్ఛార్జి మార్పు తప్ప మరో మార్గం కనిపించడం లేదంట. అక్కడ ఎన్నికల నాటికంటే ఇప్పుడు పార్టీ పరిస్థితి ఇంకా దిగజారినట్లు ఐవీఆర్ఎస్ సర్వేలో తెలిసిపోయిందట. కాబట్టి ఇన్ఛార్జిగా ఉన్న రితీష్ రెడ్డిని ఇలాగే కొనసాగిస్తే కార్యకర్తలు కూడా పార్టీకి దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయట. పరిస్థితులు పూర్తిగా చేజారిపోకముందే నిర్ణయం తీసుకునే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు సమాచారం. ఇన్ఛార్జి పోస్టు కోసం సరైన అభ్యర్థిని వెతికే పనిలో పడ్డారట. టీడీపీలో ఉన్న నాయకత్వ లోటును తీర్చే నాయకుడి కంటే వైసీపీని బలంగా ఎదుర్కొనే నేత అయితేనే బాగుంటుందని భావిస్తున్నారట. అందుకోసం ఆపరేషన్ ఆకర్ష్ చేయడానికి అయినా సిద్ధపడుతున్నారంట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఏడాది ముందు నుంచే బద్వేల్లో వైసీపీపై తీవ్ర వ్యతిరేకత ఉండేది. అయితే అప్పటి నుంచే జనంలో తిరిగి క్యాడర్ను సమాయత్తపరచడంలో టీడీపీ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారు. అప్పట్లో లోకేష్ను స్ఫూర్తిగా తీసుకుని నియోజకవర్గంలో పాదయాత్ర మొదలుపెట్టిన రితీష్ రెడ్డి పలుకుబడి పెంచుకోకపోగా చాలామంది నేతలను దూరం చేసుకున్నారట. గ్రూప్ ఆఫ్ లీడర్లతోనే పాదయాత్రను ఈవెంట్లాగా పూర్తి చేశారట. దానివల్ల పార్టీకి మేలు కంటే కీడే ఎక్కువ జరిగిందట. వైసీపీ ఇన్ఛార్జి గోవిందరెడ్డి నాయకత్వం పట్ల వైసీపీలో ఒక వర్గం పూర్తి అసంతృప్తితో ఉండేదట. దానిని క్యాచ్ చేసుకోవడంలో కూడా రితీష్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారు. దాని ప్రభావం ఎన్నికలపై పడింది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి గాలి వీచినప్పటికీ బద్వేల్లో మాత్రం వరుసగా ఐదవసారి ఓటమి పాలైంది. ఎన్నికల తర్వాత కూడా ఓటమికి గల కారణాలను అన్వేషించకుండా కార్యకర్తలను, నాయకులను అనుమానించడం మొదలుపెట్టాడట రితీష్ రెడ్డి. దీంతో తాను నాయకుడిగా విఫలమై తమను అనుమానించడం ఏంటని టీడీపీ నేతలే చర్చించుకునే పరిస్థితి వచ్చింది. దీంతో చాలామంది నాయకులు రితీష్ రెడ్డికి దూరం జరిగారు. ఎంతమంది దూరంగా జరిగితే అంత మేలు అనుకున్నారేమో. అవసరమైన చోట వైసీపీ నేతలతో కలిసి పనులు చేసుకోవడం మొదలుపెట్టారట రితీష్ రెడ్డి. దీంతో వ్యతిరేకత ఇంకా ఎక్కువైందట. వైసీపీ నేతలతో రితీష్ రెడ్డి లాలూచి పడ్డారనడానికి క్యాడర్లో కొన్ని సంఘటనలపై తీవ్రంగా చర్చ జరుగుతుందట.
వైసీపీ నేతల అక్రమాలు వెలికితీస్తానని చెప్పడం తర్వాత బేరసారాలు చేసుకోవడంలో ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జి బిజీగా ఉన్నారనే టాక్ నడుస్తుంది. మున్సిపాలిటీలో కలువట్టుపై వైసీపీ నేత కట్టిన మూడు అంతస్తుల బిల్డింగ్ను కూల్చివేస్తారంటూ ప్రచారం జరిగింది. తర్వాత సెటిల్మెంట్ జరిగినట్లు కూడా చర్చించుకున్నారట. జైలుకు వెళ్లి వచ్చిన మరో వైసీపీ నేత పదవిపై అనర్హత వేటు వేస్తామంటూ హడావిడి చేసిన ఆయన తర్వాత కాంప్రమైజ్ అయ్యారట. మున్సిపాలిటీలో ఒక ముఖ్య అధికారి ఈ కాంప్రమైజ్లన్నీ చేయిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. గతంలో జగన్ అడ్డాలో పనిచేసి వచ్చిన ఆ అధికారిని ఏరికోరి తెచ్చుకున్నది కూడా ఇలాంటి సెటిల్మెంట్ల కోసమే అన్న టాక్ నడుస్తుంది. గతంలో బద్వేల్లో సంచలనం సృష్టించిన దొంగ పట్టాలకు ఇప్పుడు మళ్లీ గిరాకీ పెరిగిందంటున్నారు. దీంతో నియోజకవర్గ కేంద్రమైన బద్వేల్ మున్సిపాలిటీతో పాటు మండలంలో కూడా టీడీపీపై వ్యతిరేకత వ్యక్తమవుతుందంటున్నారు. వ్యక్తిగత పనులు చక్కదిద్దుకోవడంతో పాటు వైసీపీ నేతలతో వ్యవహారాలు నడపడంలో బిజీ అయిన టీడీపీ ఇన్ఛార్జ్ పార్టీ కార్యక్రమాలను కూడా గాలికి వదిలేశారట. ప్రతి అరవై కుటుంబాలకు పార్టీ తరపున సాధికార సారథుల నియామకంతో పాటు పార్టీ సభ్యత్వ కార్డుల పంపిణీ కూడా చేపట్టలేదట. ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానానికి చేరడంతో ఇక మార్పు తప్పదన్న నిర్ణయానికి వచ్చారట chandrababu. సరైన నేత కోసం చూస్తున్న టీడీపీ అధినాయకత్వం వైసీపీ అసమ్మతి నేత విశ్వనాథ్ రెడ్డి గురించి ఆరా తీసినట్లు తెలుస్తుంది. అయితే రాజకీయంగా మొదటి నుంచి వైఎస్ ఫ్యామిలీకి దగ్గరగా ఉండే విశ్వనాథ్ రెడ్డిని పార్టీలోకి తెస్తే టీడీపీ క్యాడర్ ఒప్పుకుంటుందా లేదన్న విషయంలో తర్జన భర్జన పడుతున్నారట. అంతేకాకుండా విశ్వనాథ్ రెడ్డితో పాటు వైసీపీ నుంచి వచ్చే క్యాడర్ బలమెంత అని కూడా అంచనా వేస్తున్నారట. అక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న గోవిందారెడ్డితో విశ్వనాథ్ రెడ్డికి దగ్గర బంధుత్వం ఉంది. కానీ వారిద్దరి మధ్య గ్యాప్ బాగా పెరిగినట్లు తెలుస్తుంది. ఇంతకాలం పార్టీలో అన్ని విధాలుగా అవమానపడినా జగన్ తనకు గౌరవం కల్పిస్తారని ఎదురుచూసిన విశ్వనాథ్ రెడ్డి ఇక వైసీపీపై ఆశలు వదులుకున్నట్లు తెలుస్తుంది. అదే జరిగితే తన రాజకీయ భవిష్యత్తు కోసమైనా టీడీపీ వైపు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయని ఆయన వర్గమే అంటున్నారు. వైసీపీకి కంచుకోటలా ఉన్న బద్వేల్లో పాగా వేయాలంటే గోవిందారెడ్డిని ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉన్న విశ్వనాథ్ రెడ్డిని టీడీపీలోకి తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన కూడా కొందరు టీడీపీ నేతలు వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జి రితీష్ రెడ్డిని మార్చాలని అధిష్టానం డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. మరి ఆయన ప్లేస్లో ఎవరు వస్తారు? వచ్చేవారు బద్వేలు టీడీపీని బలోపేతం చేస్తారా లేదా తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే.